మిత్రులారా నమస్తే. పాఠశాలల్లో, కళాశాలల్లో పరీక్షల కోసం సన్నద్ధమయ్యే విద్యార్థులు కావచ్చు, ఉద్యోగాల ప్రవేశ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కావచ్చు, జీవితం అనే కథన రంగంలో నిరంతరం సమస్యలతో పోరాడుతున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మనకి స్ఫూర్తిని కలిగించే, మనకు ప్రేరణను అందించే, చైతన్యం కలిగించేటటువంటి విషయాలు ఎప్పటికీ అవసరమే. మిత్రులారా, ఇవాళ మరి మనకు అలాంటి ప్రేరణని, స్ఫూర్తిని, చైతన్యాన్ని రగిల్చేటటువంటి ఒక అద్భుతమైన Bhagavad gita శ్లోకాన్ని గురించి తెలుసుకుందాం. ఈ శ్లోకం గురించి స్వామి వివేకానంద గారు ఏమంటారంటే, if one reads this one shloka, he gets all the merits of reading the entire Gita. ఈ ఒక్క శ్లోకాన్ని చదివితే చాలు, గీత మొత్తం చదివిన ఫలితాన్ని మనుషునికి అందిస్తుంది. For in this one shloka lies embedded the whole message of Gita. ఎందుకంటే గీత యొక్క మొత్తం సందేశమంతా ఈ ఒక్క శ్లోకంలోనే ఇమిడి ఉంది. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా ఉత్తిష్ఠ పరంతప. కురుక్షేత్రం నుంచి యుద్ధం చేయనని పారిపోతున్నటువంటి అర్జునుడితో శ్రీకృష్ణ పరమాత్మ అంటున్నాడు, పార్థ, అర్జునుణ్ణి ఈ పేరుతో ఎక్కువ సంబోధిస్తాడు కృష్ణుడు. ఎందుకంటే శ్రీకృష్ణుడి మేనత్త అయినటువంటి కుంతి మొట్టమొదటి పేరు పృథ. కుంతి తండ్రి కృష్ణుడి తాత అయినటువంటి సూరసేనుడు. సూరసేనుడు కుంతికి పెట్టిన పేరు పృథ.
పృథ అన్నే వసుదేవుడు, వసుదేవుడి కొడుకే కృష్ణుడు. కాబట్టి కృష్ణుడికి మేనత్త పృథ. ఈ పృథను సంతానము లేనటువంటి కుంతిభోజుడికి దత్తత ఇవ్వడం వల్ల కుంతీదేవిగా మారింది. అందుకని కృష్ణుడు ఎంతో ఆత్మీయంగా తన మేనత్త పృథ కొడుకైనటువంటి అర్జునుణ్ణి పార్థ అంటాడు. ఇక్కడ కుంతిని వాళ్ళ అమ్మని, అంటే అర్జునుడి అమ్మను గుర్తు చేయడమే కాకుండా ఈ కురుక్షేత్రానికి వచ్చే సందర్భంలో హస్తినాపురంలో ఈ అర్జునుడికి భీముడికి వాళ్ళ అమ్మ ఇచ్చినటువంటి సందేశం ఉంది, కృష్ణుడి చేత పంపిన సందేశం. ఆ సందేశం ఏమిటో అర్జునుడికి తెలుసు. కుంతీదేవి ఏమంటుందంటే, దేని నిమిత్తమై క్షత్రియమాత కుమారుణ్ణి కంటుందో అలాంటి సందర్భం ఇప్పుడు ఏతించినదని నా కుమారులతో చెప్పమని చెప్తుంది శ్రీకృష్ణుడితో కుంతీదేవి. దేని నిమిత్తమై క్షత్రియమాత కుమారుని కంటుందో. క్షత్రియుడు అంటే క్షాత్రము కలిగిన వాడు, వీరుడు. రాజ్యం వీరభోజ్యం. కాబట్టి నువ్వు వీరుడివి, వీరుడికి యుద్ధం చేసే సందర్భం ఇప్పుడు వచ్చింది, ఇదొక అవకాశం, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కుంతీమాత చెప్పింది. కానీ ఇక్కడ అర్జునుడు యుద్ధం నుంచి వెనుదిరుగుతున్నాడు. అందుకు పార్థ అమ్మను గుర్తు చేయడం, అమ్మ చెప్పిన సందేశాన్ని గుర్తు చేయడం. క్లైబ్యం మాస్మగమః. క్లైబ్యం అంటే క్లీబత్వం, నపుంసకత్వం, అధైర్యం. ఎందుకు ఈ మాట కృష్ణుడు వాడాడంటే, అర్జునుడు వనవాసం చేసే సందర్భంలో స్వర్గానికి వెళ్ళడం తటస్థిస్తుంది. అక్కడ తనంత తానుగా వలచి వచ్చినటువంటి ఊర్వశిని అర్జునుడు తిరస్కరిస్తాడు. అప్పుడు ఊర్వశి ఇచ్చిన శాపమే నపుంసకుడిగా ఉండటం. అయితే ఈ శాపాన్ని అర్జునుడు అజ్ఞాతవాస సమయంలో ఒక వరంగా, బృహన్నలగా ఉంటూ ఒక వరంగా మార్చుకున్నాడు. ఇక్కడ అదే విషయాన్ని కృష్ణుడు గుర్తు చేస్తున్నాడు. ఆ నపుంసకత్వం అజ్ఞాతవాసంతో అయిపోయింది కదా అర్జున, ఇంకా ఎందుకు నువ్వు ఆ నపుంసకత్వంతోనే ఉన్నావు? క్లైబ్యం మాస్మగమః, ఆ నపుంసకత్వాన్ని పొందకు, అధైర్యాన్ని పొందకు. నైతత్వయ్యుపపద్యతే, నా ఏతత్ త్వయి ఉపపద్యతే. ఏతత్ ఏదైతే నువ్వు ఈ అధైర్యాన్ని పొందుతున్నావో, ఈ నపుంసకత్వాన్ని పొందుతున్నావో ఆ విషయాన్ని త్వయి నీయందు నా ఉపపద్యతే సరికాదు. నువ్వు క్షత్రియుడివి, వీరుడివి, నీకు ఇలాంటి నపుంసకత్వం, ఇలాంటి అధైర్యం, ఇలాంటి పిరికితనం నీకు ఒప్పదు, నీకు శోభనివ్వదు. క్షుద్రం హృదయ దౌర్బల్యం, క్షుద్రం చాలా నీచమైనటువంటి మనోదుర్బలతను కలిగి ఉన్నావు నువ్వు. ఏదైతే ఈ శోకం, ఈ మోహం, ఈ పిరికితనం ఉన్నాయో అవి చాలా నీచమైనటువంటి మనోదుర్బలతలు, మానసిక బలహీనతలు. త్యక్త్వా, వాటిని వదిలేయి. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా, ఆ మానసిక దుర్బలతను విడనాడి ఉత్తిష్ఠ లెమ్ము, యుద్ధానికి సిద్ధం కమ్ము. పరంతప, పరంతప అంటే శత్రువులను తపింపజేసేవాడు అని. అర్జునుడు ఖాండవవన దహన సమయములో ఇంద్రుణ్ణే ఎదిరించినవాడు, దేవతలకు అసాధ్యమైనటువంటి నివాత కవచ కాలకేయులనే రాక్షసుల్ని సంహరించినవాడు. విరాట పర్వంలో ఉత్తర గోగ్రహణ సమయంలో భీష్మద్రోణాది కౌరవ సైన్యాన్ని ఒంటి చేత్తో ఎదుర్కొన్నవాడు, పాశుపతం కోసం పరమేశ్వరుడితోనే పోరాటం సల్పినవాడు. అలాంటి గొప్ప క్షత్రియుడు నువ్వు, గొప్ప వీరుడు నువ్వు. అందుకు పరంతప. అయితే బాహ్య శత్రువులను ఎదిరించి విజయం సాధించడం కాదయ్యా అర్జున, నీలో ఉన్నాయే ఈ అంతఃశత్రువులు, ఈ పిరికితనం, ఈ అధైర్యం, ఈ శోకం, ఈ మోహం, వీటిని ఎదుర్కో. వీటిని ఎదుర్కొని విజయం సాధించవయ్యా. అప్పుడు నీకు ఈ పరంతప అనే నామానికి సార్థకత చేకూరుతుంది అని అర్జునుడికి గుర్తు చేయడం పరంతప. శ్రీకృష్ణుడు అర్జునుడికి మొట్టమొదట బోధించినటువంటి విషయం భగవద్గీతలో ఏమిటంటే అధైర్యాన్ని పొందొద్దు. The message of Gita is be fearless. ధైర్యంగా ఉండు. మనకి ఒక కథలో వింటాం, ఒక మహారాజు వద్ద నుంచి అష్టలక్ష్ముల్లో లక్ష్ములంతా వెళ్ళిపోతూ ఉంటే ఎవరిని అడగడు, ఒక్క ధైర్యలక్ష్మితో మాత్రం ఆయన తల్లి నువ్వు వెళ్ళొద్దమ్మా, నువ్వు ఒక్కదాని ఉండమ్మా అని ప్రార్థిస్తాడు. ధైర్యలక్ష్మి ఉంటే మిగిలిన లక్ష్ములంతా అక్కడికి వస్తారు. ధైర్యం, ఆత్మవిశ్వాసం, ఇవి మనిషికి ఉండాల్సిన ప్రాథమిక లక్షణాలు.
ఉత్సాహం సాహసం ధైర్యం బుద్ధిశక్తి పరాక్రమ షడేతే యత్ర తిష్టంతి తత్ర దేవోపి తిష్టతి అంటారు పెద్దలు. అంటే ఉత్సాహము, సాహసము, ధైర్యం, సద్బుద్ధి, శక్తి, పరాక్రమం, షడేతే ఈ ఆరు సగుణాలు, ఈ సుగుణాలు ఎత్ర తిష్టంతి ఎక్కడైతే ఉంటాయో తత్ర దేవోపి తిష్టతి, అక్కడ సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే నివాసం ఉంటాడు. అందుకు మనం ఖచ్చితంగా ధైర్యాన్ని, ఉత్సాహాన్ని కలిగి ఉండాలి. ఒక సంకల్పం ఏదైనా తీసుకున్నప్పుడు దాని నుంచి వెనుదిరగకూడదు. మనకి వేమన పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టెనేని బిగియ పట్టవలయు, పట్టు విడుట కన్న పరగ చచ్చుట మేలు, విశ్వదాభిరామ వినురవేమా. పట్టు విడుట కన్న పరగ చచ్చుట మేలు అంటాడు. ఒక సంకల్పం నుంచి పక్కకొస్తే అది మరణ సదృశ్యం, చనిపోవడం మేలంటాడు. అంత ఘాటుగా చెప్తాడు వేమన. కాబట్టి మనం ఇప్పుడు ఆ సంకల్పాన్ని విడనాడకూడదు. స్వామి వివేకానంద arise, awake and stop not till the goal is reached అంటాడు. లెమ్ము, మేల్కొమ్ము, లక్ష్యాన్ని చేరే వరకు విశ్రమింపకుము అంటాడు. మిత్రులారా, లక్ష్యాన్ని చేరాలంటే నిరంతరం ఉత్సాహం కలిగి ఉండాలి, ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి, నిరంతర సాధన చేయాలి. మనం రాయబోయే పరీక్షలు, మనం ఎదుర్కోబోయే సమస్యలు ఒక పరీక్షగా, సమస్యగా కాకుండా ఒక అవకాశంగా భావిస్తే ప్రతి సమస్యలోనూ అవకాశాన్ని చూడాలి. ఒక విద్యార్థి తన ప్రతిభను నిరూపించుకునే అవకాశం. ఒక ఉద్యోగాల కోసం ప్రవేశ పరీక్షలు రాయబోయే వ్యక్తి తనకు ఆ ఉద్యోగానికి నేను సూటబుల్, నేను ఫిట్ అని నిరూపించుకునే సందర్భం ఆ ఎంట్రన్స్ టెస్ట్. కాబట్టి ప్రతి సమస్య మన ప్రతిభకు ఎదురవుతున్నటువంటి ఒక అవకాశం. అలా మనం భావించినప్పుడు యద్భావం తద్భవతి, మనం ఎలా భావిస్తామో అలా జరిగి తీరుతుంది. కాబట్టే మిత్రులారా, ధైర్యంగా ఉండండి, ఉత్సాహంగా ఉండండి, నిరంతరం సాధన చేస్తూ ఉండండి. ఏవైతే మీకు నచ్చిన ఈ సూక్తులు, శ్లోకాలు, పద్యాలు ఉన్నాయో వాటిని ఒక చార్ట్ మీద రాసి మీ గదిలో మీ కళ్ళెదురుగా ఉంచుకోండి.
బ్రహ్మము ముహూర్తంలో ఉదయాన్నే నిద్రలేవడం అలవాటు చేసుకోండి. మీ చుట్టూ మీకు ప్రేరణ కలిగించే వాక్యాలు, మీకు ప్రేరణ కలిగించేటటువంటి వ్యక్తుల చిత్రాలు, రోల్ మోడల్స్ యొక్క ఫొటోస్ని అందుబాటులో ఉంచుకోండి. మన చుట్టూ అలాంటి ఎన్విరాన్మెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనలో చైతన్యం రగులుతుంది. మనలో ఒక బర్నింగ్ ఇన్స్టింక్ట్, ఒక రగిలే కాంక్ష. ఆ కాంక్ష మనం లక్ష్యాన్ని చేరే వరకు మనల్ని నిద్రపోనివ్వదు. మిత్రులారా, మీరు మరి ఆ లక్ష్యాన్ని చేరండి. అందుకోసం మీకు ఉపయోగపడేటటువంటి కొన్ని slogans. Yes, I'm ready to change. Yes, I'm ready to win. Yes, I can. మిత్రులారా, ఫాలో కండి, తప్పకుండా మీరు విజయాన్ని సాధించండి. శుభం భూయాత్. స్వస్తి.